hindu puranalu ప్రకారం శ్రీకృష్ణునికి కుంతీదేవి మేనత్త ఎలా అవుతుందనేది ప్రతి ఒక్కరికి ఒక పెద్ద సందేహంగా మిగిలిపోయింది. hindu puranalu ప్రకారము శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడు. ఇక్కడ వసుదేవుని యొక్క తండ్రి చంద్రవంశానికి చెందిన యదువంశ క్షత్రియ రాజు అయిన సురసేనుడు. ఈ సురసేనుడి యొక్క కుమారుడే వసుదేవుడు. వసుదేవుని యొక్క సోదరుడు నందమహారాజు. నందమహారాజు యొక్క భార్య యశోద. ఇక్కడ వసుదేవుని యొక్క సోదరిమణి కుంతీదేవి. కుంతీదేవికి అసలు పేరు పృథ అనే పేరు ఉంది. ఈమె కుంతి భోజునికి సంతానంగా జన్మించడం వల్ల కుంతి అనే పేరు రావడం జరిగింది. ఇకపోతే వసుదేవునికి ఇద్దరు భార్యలు, రోహిణీదేవి, దేవకి. రోహిణీదేవికి బలరాముడు, సుభద్ర అనే వాళ్ళు జన్మించాడు. తర్వాత వసుదేవునికి దేవకికి శ్రీకృష్ణుడు 8వ సంతానంగా జన్మించడం జరిగింది. వసుదేవుని యొక్క సోదరుడు నందమహారాజు యశోద దగ్గర చిన్నతనం నుంచి శ్రీకృష్ణుడు పెరగడం జరిగింది. కుంతీదేవి వసుదేవుని యొక్క చెల్లెలు అవ్వడం వల్ల శ్రీకృష్ణునికి స్వయాన మేనత్త అవడం జరిగింది. ఇదే వాళ్ళిద్దరికి ఉన్న రక్త సంబంధం.